గత సంవత్సర కాలం నుండి ఆంధ్రప్రదేశ్లో పోలీసుల పనితీరు చరిత్రలో మరచిపోని విధంగా ఉంది. వాళ్ళు పెట్టే కేసులు, కడుతున్న ఎఫ్ఐఆర్లు, చేస్తున్న అరెస్టులు, రోజు హైకోర్టుతో వే వేయించుకుంటున్నటువంటి ఆక్షింతలు పూర్తిగా పాలకపక్ష పార్టీలకు వత్తాసు పలుకుతూ, వత్తాసు అనే పదం చిన్నగా, అసలు ఆ పార్టీ డ్రెస్సులే ఆ పార్టీ కండువాలు ఒకటే డైరెక్ట్గా కనిపించడం లేదు, అన్నీ ఆ విధంగానే వ్యవహార శైలి. ఎందుకు కనీసం హద్దుల్లో కనీసం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ విలువలను, చట్ట ఉల్లంఘనలను రవ్వంతైనా కాపాడుతూ ఎందుకు పని చేయడం లేదు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్ననే. ఏ ఎంత ప్రయోజనాలు ఉంటే మాత్రం ఇంతగానం ఒక వ్యవస్థనే వాళ్ళు పణంగా పెడుతూ ఉన్నారు కదా, ఒక వ్యవస్థనే పణంగా పెడుతూ ఉన్నారు కదా. దారుణం. ఎంత అన్యాయంగా అంటే, ఇప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి అని ఉన్నారు, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే. ఆయన తాడిపత్రిలో సొంత ఇల్లు ఉంటుంది, ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు అక్కడ. ఆ తాడిపత్రిలో ఆయన అడుగు పెట్టేకి సంవత్సరం రోజుల నుంచి కష్టపడుతున్నారు, సంవత్సరం రోజుల నుండి. ఆ తాడిపత్రిలో ఉన్న టీడీపీ నాయకులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అతను అతను అడుగు పెడితే, అతనని మనం అంటున్నాం, ఆయన వాడు అంటారు, అతను అడుగు పెడితే తాడిపత్రి నుంచి తిరిగి పోలేడు అని ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. సో అక్కడున్న పోలీసులు ఇంకా ఆయన కోసమే పనిచేస్తారు కాబట్టి చివరికి జిల్లా పోలీసులు, ఎస్పీ స్థాయి అధికారులు కూడా ఎస్పీ స్థాయి అధికారులు కూడా ఈ విధంగా పనితీరు నిజంగానే పెద్దారెడ్డి పోనీయట్లేదు కాబట్టి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, ఆయన తాడిపత్రి వెళ్తారు, పోలీసు రక్షణ ఇవ్వాలి అని. ఆ కాపీ ఆర్డర్స్ పట్టుకొని ఆయన నెలన్నర నుంచి పోలీసుల చుట్టూ తిరుగుతున్నారు. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, తాడిపత్రికి వెళ్ళనియండి ఆయనను అని. ఫస్ట్ నెల కిందట, నలభై రోజుల కిందట మహనాడు ఉంది, ఇప్పుడు భద్రత ఇవ్వలేము, మహనాడు అయిపోయిన తర్వాత పోండి అన్నారు. ఆ తర్వాత ఇంకేదో ప్రధాని గారి కార్యక్రమం అమరావతిలోనైనా అదేదో ఉంది, ఇప్పుడు భద్రత ఇవ్వలేము, అది అయిపోయిన తర్వాత వెళ్ళండి అన్నారు. అప్పటి నుంచి వెళ్ళే ప్రయత్నం ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఆయన తాడిపత్రికి వెళ్ళేకి వెళ్తే లేదు, మరికొన్ని రోజుల్లో విశాఖపట్నంలో ఏమో ప్రధాని మీటింగ్ ఉందట, భద్రత ఇవ్వలేము అంటున్నారు పోలీసులు.
హైకోర్టు ఆర్డర్స్ ఉండి ఒక మాజీ ఎమ్మెల్యే ఆయన ఇంటికి పోయే అవకాశం కూడా లేకుండా అటువంటి భద్రత కూడా పోలీసులు ఇవ్వలేకపోతే ఇంకెందుకయ్యా ఈ పోలీసులు, ఎందుకు వీళ్ళకి డ్రెస్సు, ఎందుకు వీళ్ళకి డ్యూటీ? ఓ వీళ్ళకి కావాలిలే డ్యూటీ, డ్రెస్సులు, లాఠీలు, తుపాకులు లేకుంటే ఎట్లా? అధికారంలో ఉన్న వాళ్ళని కాపాడాలి కదా. అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పినట్లు ఎదుటోళ్ళను హింసించి శిక్షించాలి కదా. కావాలి మనం. అయ్యో వీళ్ళకెందుకు డ్రెస్సులు అంటే ఎట్లా కుదురుతుంది, వీళ్ళకెందుకు ఉద్యోగాలు అంటే ఎట్లా కుదురుతుంది? అధికారంలో ఉన్న వాళ్ళ కోసం పనిచేయాలి కదా. సో దానికోసమైనా కావాలి. ఒక మాజీ ఎమ్మెల్యే సొంతూరికి పోయేకి, సొంతింటికి పోయేకి సంవత్సరం నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉంటే అడుగు పెడితే తిరిగి వెనక్కి వెళ్ళలేవు అన్న అతన్ని కంట్రోల్లో పెట్టాలా? ఎవరిని కంట్రోల్లో పెట్టాలి? ఎవరిని పెడుతూ ఉన్నారు? అంతా వింత. రాళ్ళు ఇసిరిన వాళ్ళని కాపాడి ఇసిరించుకున్న వాళ్ళ మీద కేసులు పెడతారు. చెప్పులు ఇసిరిన వాళ్ళని వదిలేసి ఇసిరించుకున్న వాళ్ళ మీద కేసులు పెడతారు. అరే ఏం వింతరా అయ్యా నిజంగా. అయ్యా అసలు హైకోర్టులు తిడుతూ ఉన్నా, సుప్రీంకోర్టు తిడుతూ ఉన్నా వాళ్ళు మమ్మల్ని తిట్టడం కంటే చేసేది ఏముందిలే, ఇక్కడ ప్రభుత్వం నుంచి మనకు ఫుల్ బెనిఫిట్స్ వస్తున్నాయని చెప్పి ఆ బెనిఫిట్స్ ముందు తిట్టినా కనుక తుడుచుకొని పోతున్నారేమో అర్థం కావడం లేదు నిజంగా.